ఈ గుడి ప్రయాగరాజ్లోని అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన మాధవేశ్వరీ దేవి టెంపుల్ ఇది. ఇక్కడ అమ్మవారిని బాల రూపంలో కొలుస్తారు. అందుకే ఈ విధంగా చిన్నపిల్లలకు కట్టిన విధంగా ఈ తొట్టెను కట్టినారు. అదే అమ్మవారిగా భావించి ఆ పూజిస్తారు. పూర్వము సతీదేవి ఆత్మాహుతి చేసుకున్న తర్వాత శివుడు ఆమె శరీరాన్ని పట్టుకుని తల్లడిల్లుతూ ఉంటే ఆ బాధ నుండి శివుని తప్పించడానికి విష్ణుమూర్తి ఆమె శరీరాన్ని ముక్కలుగా చేసినప్పుడు అరచేతి వేలు ఇక్కడ పడిపోయినాయట. ఇక్కడ మాధవేశ్వరి దేవి అమ్మవారిని అలోపి దేవి మాత అని పిలుస్తారు. దాని వెనక ఒక కథ ప్రచారంలో ఉన్నది. పూర్వము ఈ ప్రాంతమంతా అరణ్య ప్రాంతంగా ఉన్నప్పుడు ఒక ఆడపిల్లకు పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తూ ఉంటే మార్గమధ్యంలో గజ దొంగలు వారిని అడ్డగించి దోచుకుంటున్నారట. ఆ సమయంలో ఆ పెళ్లి కూతురు ఎంతగానో భయపడి అమ్మవారిని ప్రార్థించిందట కాపాడమని. అమ్మవారు ప్రత్యక్షమై వచ్చి ఆ అమ్మాయిని ఆ గజ దొంగలకు కనిపించకుండా తీసుకొని మాయమైందట. అప్పటి నుండి అమ్మవారిని అలోపి మాత అని పిలుస్తారు పిలుస్తారట. ఇక్కడ అలోపి మాత అంటే మాయమవడం అని అర్థమట.